వీడు పోతాడు పోతాడండి, వచ్చి కొత్త ప్రభుత్వం వస్తుంది మీకు చేసి పెడతాను అంటానే ఉంటున్నారు. అంటే ఆయనకి ఆల్రెడీ లాస్ట్ మూమెంట్లో ఆయన ఈ ఏరియా వచ్చి దర్శి నియోజకవర్గంలో వచ్చి ఇది చూపించి ప్రజల దగ్గర, ముఖ్యంగా విలేకరుల దగ్గర విజ్ఞప్తి చేసి మనం వెళ్దాం, మరి లంక వెళ్దాం అనే ఐడియాతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను అందరినీ ముందు నేను ఇలాగా ప్రత్యక్షం అవడం జరిగింది. మరి ఇది ఆయన ఇచ్చిన బుద్ధ శాసనం వాళ్ళు అంటే గవర్నమెంట్ ప్రకారంగా ఇచ్చిన లెటర్ మాట. మరి దీన్ని కూడా వాళ్ళు ఖాతరు చేయలేదు. ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ రిపోర్ట్ని నేను మళ్ళీ ఫైల్ చేసుకుని అక్కడ శ్రీలంక గవర్నమెంట్కి చూపిస్తాను. మరి ఇంకోటి ఏంటంటే శ్రీలంక ఆర్థికంగా బాగా పేదవాళ్ళు, రాజకీయంగా కూడా చాలా పూరు, కానీ ధర్మం ప్రకారంగా ధార్మికంగా చాలా గొప్పవాళ్ళు, ప్రపంచానికి ఆదర్శం. అక్కడ ప్రతి ప్రజలు కూడా ఒక్కొక్క 1000 రూపాయలు వేసుకుని ఇక్కడ సందా వేసుకుని నిర్మిద్దాము, ఈ బోటు ఏర్పడింది చెన్నైకి, మేము వస్తూ ఉంటాము. పాత సంస్కృతి ఒకనాడు ఆంధ్రప్రదేశ్ నుంచి బౌద్ధం శ్రీలంక వెళ్ళింది, శ్రీలంక నుంచి బౌద్ధం ఆంధ్రప్రదేశ్ రావడానికి మరి పక్కన ప్రజలు సిద్ధమయ్యారు. మరి మహారాజుకి ఏమో ఈయన మొండిగా ఉన్నాడు, వీరి మనసు మార్చాలని మీ పత్రికాముఖంగా చెప్పి మేము చెప్పాలని నేను ఇక్కడ రావడం జరిగింది. నేను ఈ ప్రయాణంలో చాలా కష్టాలు పడినా కానీ మరి అక్కడ వైజాగ్లో ఒక ఆయన ఉన్నారు, స్వామీజీ, ఆయన కాళ్ళు ఏం పట్టుకుంటాడు, నేను వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకున్నాను. ఏంది ఆంధ్ర భవిష్యత్తు, బౌద్ధ స్తూపాల యొక్క భవిష్యత్తు కోసం నేను ఆయన కాళ్ళు పట్టుకున్నాను. ఒక భిక్షువు ఏ ఒక్కడి కాళ్ళు పట్టుకోడు, అది నాగదోషం వచ్చేస్తున్నారు. ఆల్రెడీ ఆయనకి దోషం ఆవరించి ఉంది. ఆయన ధర్మం చెప్పచ్చు కానీ ఆయన రాజకీయంగా ఎప్పుడైతే ఆ రాజకీయ కోణంలోకి వెళ్ళిపోయాడో ఆటోమేటిక్గా ఆయనకి పతనం కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్తున్నాను. ఎందుకంటే ఆ మహారాజు కూడా ఇప్పుడు దాకా కూడా ఆయన గురువు గారు, ఆయన పేరేంటంటే పరిపూర్ణానంద స్వామి గారు, ఈయనకి చెప్పకపోగా ఆయన వేద పాఠశాలకని చెప్పి ఓ 10 ఎకరాలు అడిగాడు. అయితే గవర్నమెంట్ వారు 15 ఎకరాలు ఇచ్చారు, అడిగిన దానికన్నా ఎక్కువ ఇచ్చారు. ఈ క్రమంలో మేము ఏంటంటే సన్యాసం మాకేం అక్కర్లా, కానీ ఇక్కడ చందవరం ఒకటి పిలిచింది, ఇది చైనాలో ఉంది. దీని యొక్క ఆలోచన విధానం అంతా అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. చైనా మాంస్ కోఆపరేట్ చేస్తున్నారు, తైవాన్ వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు, అలాగే శ్రీలంక బర్మా వాళ్ళు మేము నాయకత్వం వహించి దానికి ముందుకు తీసుకెళ్తాం, మేము వచ్చేస్తాం ముందు ఇక్కడికి అన్నారు. మనం ఒక చిన్న వేదికను మనం తయారు చేసుకోలేకపోతున్నాం. ఈ క్రమంలో మీ ద్వారా ఆ ముఖ్యమంత్రి గారి యొక్క మనసు మారాలని, అలా మారకపోతే 2024లో ఆయన ఆవిరైపోతారు. ఎందుకంటే ఎందరిలో వచ్చారు పోయారు, రాజులే పోయారు అహంతో. అలా అహంకారంగా ఉంటే ప్రజల యొక్క ఉసురు తగిలి పోతాడు. ముఖ్యంగా బౌద్ధ ఉసురు తగిలి ఆయన త్వరలో పతనం అవడానికి ఇది నాంది అని మీ దగ్గర చెప్తున్నాం. జ్యోతిషాన్ని మేము నమ్మం, కానీ ఈ యొక్క దోషాలు ఏ విధంగా వస్తాయి ఒక మనిషికి, ఒక ధర్మానికి. ఇప్పుడు చూడండి, మొన్నే ఇక్కడ ప్రకాశం జిల్లాలో అదేముందండి, ఒక ఊర్లో బయటపడ్డాయంట శివలింగాలు బయటపడ్డాయి, బౌద్ధలింగాలు. కనపర్తి. మీకు కొన్ని రొయ్యల చెరువుల్లో అయితే స్వామి చెప్పండి అని చెప్తే ఆ బుద్ధుడి యొక్క ఏళ్ళు బయటపడి ఉన్నాయి. అంటే మొత్తం ఈ ప్రకాశం జిల్లాలో బౌద్ధం ఆవరించి ఉన్నది. దీన్ని మనం పరిరక్షించుకోవాల్సింది ప్రజలను బాధ్యత ఉంది, అదేవిధంగా గవర్నమెంట్ కూడా బాధ్యత కూడా ఉంది. దానికి చేయమని ఈ పత్రికాముఖంగా ఆ మొండి జగన్ గారికి మరి నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఆయన అందరిలో ఏడిపిస్తున్నాడు, ముఖ్యంగా రైతులు బాధ పెడుతున్నాడు. రైతులు బాధ పెడితే చాలా ఇబ్బంది. ముఖ్యంగా రైతు పుత్రుడు ఈయన గౌతమ బుద్ధుడు. రైతు ఆ రోజుల్లో ఏంటంటే వ్యవసాయ ఆధారిత రాజులు ఉండేవారు అన్నమాట. గణాలు ఉండేవి. ఆ గణరాజులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే ఆ ఉసురు అది తగులుతుంది. ఆయన తెలియట్లేదు, ఏంటంటే ఆయన అంతా ఆయన ఒక మతం కదా, మనం ఏం చెప్పలేము. ఇక్కడ మతాల గురించి మాట్లాడటం కూడా మంచిది కాదు. అందుకనే మీరు పత్రికా ముఖంగా కొద్దిగా ఏమన్నా వారికి చెప్తారని ఇక్కడికి వచ్చి దూరం నడుచుకుని వచ్చాము. మేము మధ్యాహ్నం కూడా సరైన ఆహారం కూడా తీసుకోకుండా ఈ ధర్మం కోసం, ధార్మికత కోసం పనిచేస్తున్నాము. ఉంటాను తండ్రి.